వికారాబాద్ జిల్లా తాండూరు బస్టాండ్లోని దుకాణాల్లో కల్తీ తినుబండారాలను జోరుగా విక్రయిస్తున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పట్టణంలో జోరుగా కల్తీ దందాలు కొనసాగుతున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. శుక్రవారం తాండూరు బస్టాండ్లోని ఓ దుకాణంలో ఓ వ్యక్తి బాదం జ్యూస్ను కొనుగోలు చేయగా అది కుళ్ళిపోయి ఉందని గుర్తించి దుకాణ నిర్వాహకులను నిలదీశాడు. వెంటనే ఈ విషయాన్ని ఆర్టీసీ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా డిపో మేనేజర్ సురేష్ కుమార్ సిబ్బందిని దుకాణానికి పంపించి విచారణ చేపట్టారు. షాపులో తనిఖీ చేసి కల్తీ కూల్ డ్రింక్స్ ని, తినుబండారాలను పారవేయించారు. అయితే ఫుడ్ సేఫ్టీ అధికారుల పర్యవేక్షణ లోపంతోనే నాణ్యత లేని కూల్ డ్రింక్స్, తినుబండారాలు తాండూరులో జోరుగా విక్రయిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా జ్యూస్ సెంటర్లలో పురుగులు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికైనా అధికారులు స్పందించి పట్టణంలో తనిఖీలు నిర్వహించి కల్తీ తినుబండారాల విక్రయదారులపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
ఎలా ఉందంటున్నారు? డేట్ ఉంది అది. 12 months best before 120 days. ఒక్కసారి మీరు పైన దానం తెలుసు మీకు. నోరు పెట్టే సార్.
మ్యానుఫ్యాక్చర్ 8, 2 months, 10,
20, 20 తారీఖు లాస్ట్ మంత్ కదా ఇది. ఖరాబ్ అయింది ఇది.
అదే కరెక్టే. డేట్ అయితే ఉంది కానీ ఇది ఖరాబ్ అయింది. డేట్ ఉంది. ఇప్పుడు బిఫోర్ ఎంత? జస్ట్ బిఫోర్ 120 డేస్ కదా, 120 డేస్ ఇది.
ఇది ఆల్రెడీ స్మెల్ వస్తుంది సార్.
అదే కరెక్టే. दूसरा जो है तो निकाल दो, पूरा निकाल दो इसको, इसको वापस कर दो उसको। नंबर नहीं है।
పడుతుంది.
డేట్ ఉంది.
డేట్ ఉన్నా ఖరాబ్ అయింది అది.
అదే అదే ఏదైనా డేట్ చూసారు కానీ అట్లా.
పీరియడ్
या ब्रांडेड रखे तो ब्रांडेड रखो, ये क्या रखते हैं? बंद कर दो, डब्बा बंद कर दो पूरा।
లేదు, అది ఇచ్చింది, నేను ఇచ్చింది అక్కడ.
అది కదా డబ్బు नहीं वरना पड़े आप ये
ये अच्छा है।
हाँ, देखो, वो निकाल दो बेटा।
ये देखो।
डेट मार ले उस पर। ये भी देखो, बिफोर। ठीक है, मगर డేట్ మంచిగా ఉంది. డేట్ 120 డేస్ కానీ కొంచెం నాకు
డేట్ ఉందన్న, ఖరాబ్ అయింది, మంచి లేదు, వాసన వస్తుంది.
నేను ఏమంటున్నాను మనకు, నేను అదే కదా చెప్పేది నాకు. నికాల్ दो इसको।
సార్ తాగు, తాగితే నీకే తెలుస్తుంది.
డేట్ ఉందా?